మనం పరిశుద్ధాత్మ కోసం మనము నేర్చుకుంటూ ఉన్నాము. గత ముందు వీడియోలో మనం చూసాము, పరిశుద్ధాత్మ దేవుడు మన మీదకి వచ్చినప్పుడు మొదటిగా మన పాపముల విషయమే ఆయన తండ్రి ఎదుట ఒప్పింపచేస్తాడని, రెండవదిగా పాపమును కూడా జయించే శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తాడని. మరి ఈ దినంను కూడా మరి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు ఏం జరుగుతుందో అని రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 16వ వచనంలో ఈ విధంగా ఉంటుంది. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. చాలామందికి ఈ సందేహం ఉంటుంది, నేను ఎలా రక్షించబడ్డాను, లేక దేవుని ఆత్మ నా మీద వచ్చిందని ఎలా తెలుసుకుంటాను, పరిశుద్ధాత్మ దేవుని నేను పొందుకున్నానా లేదా అని. కానీ ఎప్పుడైతే మనము యేసుక్రీస్తు ప్రభువారు నా కొరకు శిలువలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడని విశ్వసిస్తామో, ఆ క్షణంలోనే పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలోనికి వచ్చి మన కోసం పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం చెప్తాడు. ఏమని అంటే, ఇతను పరిశుద్ధమైనటువంటి వ్యక్తి అని, ఇతను పరిశుద్ధమైన రక్తం చేత కడగబడినటువంటి వ్యక్తి అని, ఇతడు నీతిమంతుడని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యాన్ని చెప్పేవాడుగా ఉంటుంది. మనం క్రియలను బట్టి కానీ మన మంచి పనులు బట్టి కానీ మనం పొందుకోవడం లేదు, కానీ కేవలము ఇది క్రీస్తు మన కొరకు చేసినటువంటి కార్యమును విశ్వసించడం ద్వారా పరిశుద్ధాత్మ దేవుని మనం పొందుకొని మనం జీవిస్తాం. పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు తండ్రి ఎదుట సాక్ష్యాన్ని చెప్పేవాడుగా ఉంటాడు. ఇతను నీతిమంతుడని, ఇతను పరిశుద్ధుడని, ఇతడు నిర్దోషమైనటువంటి గొర్రెపిల్ల రక్తం చేత కడగబడినటువంటి వ్యక్తి అని మన నిమిత్తమై ఆయన తండ్రి ఎదుట సాక్ష్యాన్ని చెప్పేవాడుగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మన మీదకి వచ్చినప్పుడు మన పక్షాన గొప్ప సాక్ష్యాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నాడు.